ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ నీకంటే తెలివైన దేవుడు కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ సాయి మాట నువ్వు తప్పకుండా వినాల్సిందేనమ్మా. భగవంతుని నమ్ముకుంటే నీకు ఎలాంటి మంచి జరుగుతుందో ఇప్పుడే నీకు అర్థమవుతుంది అని చెప్పి సాయినాథుడు మనకు ఒక మంచి సందేశం మన ముందుకు తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, సాయినాథుడు మనకు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? అయితే సాయి ఎప్పుడూ కూడా సాయి సాయి అనే నామాన్ని జపిస్తూ ఉండు బిడ్డ, నేను నీకు అండగా ఉంటాను, నీకు రక్షణ కవచంలా నేను ఉంటాను అని చెప్పాను కదా. కానీ నువ్వు ఎప్పుడు కూడా నా మాట జవదాటకుండా నా నామస్మరణే చేస్తూ ఉంటావు. కానీ ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటావు, ఏంటి బాబాను నమ్ముకుంటే ఏమీ కాలేదు, నమ్మకంగా ఉండు అని చెబుతూ నేను రోజులు దాటేస్తున్నారు అని చెప్పి నా మీద కొంచెం నిరుత్సాహంగా కొంచెం ఓపిక కోల్పోయి అడుగుతూ ఉంటావు. బిడ్డా, గురువులకే గురువు ఇక్కడ ఉన్నాను, నీకు ఏం జరిగిందో అని దాన్ని మర్చిపో. త్వరలో నీకు కొత్త జీవితం తప్పకుండా అందిస్తాను. ఈ సాయి మీద విశ్వాసం సహనంతో ఉండు, తప్పకుండా నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. అసంపూర్ణంగా ఉన్న నీ సమస్యలన్నీ పనులన్నీ కూడా పూర్తి చేయడానికి ఈ సాయి సాయం చేస్తాను కదా, చింతించవద్దమ్మా బిడ్డా. కానీ నువ్వు ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకోవాలి, అహంకారం అనే ఒక మహమ్మారిని వదిలించుకోవాలని నిర్ణయించుకోవాలి. ఇలా వదిలించుకోవాలి అహంకారాన్ని అని చాలా అరుదుగా కొంతమంది నిర్ణయం తీసుకుంటారు. ఆ అహంకారం అనే మహమ్మారిని నువ్వు ఎప్పుడైతే విడిపించుకుంటావో నీ శరీరం అంతా కూడా మంచి భక్తిని నింపుకుంటుంది. అలాగే మంచి అనేది నీలో నిండుకుంటుంది. అప్పుడు భగవంతుడు ఎప్పుడు నీ చుట్టే ఉంటాడని గుర్తుంచుకో. ఈ సాయి వద్దకు వచ్చే వారి కోరికలు తీర్చాలని నేను వాగ్దానం చేశాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అనేవాడు సంతృప్తిగా ఉండడు. భగవంతుని పైన దృష్టి సారించకుండా మెట్టు మెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తారు. విధి మంచిదే, ఏది చెడు ఏది మంచి అని తెలుసుకోవాలి కదా. అలాంటి విచక్షణ జ్ఞానాన్ని పొందాలి అంటే నువ్వు జ్ఞానాన్ని పెంచుకోవాలి, ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయాలి. నువ్వు ఎక్కడ ఉన్నా ఏమి చేస్తున్నా నీ పనులన్నీ ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయమ్మా. సదా నువ్వు గుర్తుంచుకో, నేను సర్వాంతర్యామినని, అందరి హృదయాల్లో ఉండేవాడిని, నా యందు ఉన్నవారికి ఏ కష్టాలు ఉండవు. అలాంటిది నన్నే తలుచుకుంటూ ఉన్న నీకు తప్పకుండా మంచే చేస్తాను బిడ్డా. ఇందాక చెప్పాను కదా, భక్తి భగవంతుని మీద పెట్టుకుంటే ఎప్పుడు అది ఒమ్ము కాదమ్మా. భగవంతుని మీద భక్తి ఎప్పుడైతే నింపుకుంటావో అప్పుడు నీకు ఏది కూడా అసాధ్యం అనేది ఉండదు. భగవంతుడు నీకంటే తెలివైనవాడు బిడ్డా. అది ఎలాగో చెప్తాను విను.
నువ్వు అనుకుంటూ ఉంటావు, భగవంతుడు నా కోరిక తీర్చలేదు, నేను ఎప్పుడు భగవంతుని ధ్యానిస్తూనే ఉన్నాను, దేవుడు అనేవాడు లేడు అని నువ్వు నిరుత్సాహపడుతూ ఉంటావు కదా. కానీ దేవుడు ఎప్పుడు ఏది ఇవ్వాలో బాబాకి తెలుసమ్మా. అదే నీ జీవితంలో కూడా జరుగుతుంది. ఒక చిన్న కథ చెప్పనా నీకు? ఈ కథ విన్న తర్వాత అవును భగవంతుడు గొప్పవాడు, భగవంతుడు తెలివైనవాడు అని నువ్వే నిర్ణయించుకుంటావు. కాశీనాథుడు అనే వ్యక్తి పక్క ఊరికి వెళ్తూ ఉన్నాడు. వెళ్ళే దారిలో చాలా అడ్డంకులు వచ్చి ఎండకి చాలా అలసిపోతాడు కాశీనాథుడు. అలా వెళ్తూ ఉండగా ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. సరే, ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుని తరువాత మన నడక సాగిద్దాము అని కాశీనాథుడు ఆ యొక్క చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఆ చెట్టు కింద చాలా మర్రి చెట్టు కదా అది, చాలా మర్రికాయలు కింద పడి ఉన్నాయి. వాటిని చూశాడు. అలాగే పక్కనే కంపల్లో అల్లుకున్న ఒక గుమ్మడి తీగ ఆ మర్రి చెట్టు కింద ఉంది. ఆ యొక్క గుమ్మడి తీగకు ఒక పెద్ద గుమ్మడికాయ కూడా కనిపించింది కాశీనాథునికి. కాశీనాథుడు అనుకున్నాడు, దేవుడు ఎంత అజ్ఞానుడు, ఇంత పెద్ద మర్రి చెట్టుకేమో ఇంత చిన్న చిన్న కాయలే, అదే ఒక సన్నటి బలహీనమైన తీగకు ఇంత పెద్ద గుమ్మడికాయ, తెలివి అసలు లేదు భగవంతునికి అని చెప్పి ఆ చెట్టు కింద అలా నిద్ర కునుకు పట్టేస్తాడు. ఆ కునుకు పట్టేసి నిద్రపోతాడు కదా. తరువాత కొంచెం అలసట తీరిన తరువాత మెలకు వచ్చిన తర్వాత కాశీనాథునికి కళ్ళు తెరిచి చూస్తే తన పైన పక్కన అంతా చాలా మర్రికాయలు పడి ఉంటాయి. అప్పుడు అనుకున్నాడు ఏమని అంటే, దేవుడు కాదు అజ్ఞానుడు, నేను అజ్ఞానుడిని, దేవుడు తెలివైనవాడే. ఇప్పుడు నేను ఇంత పెద్ద చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఈ గుమ్మడికాయలు అంత కాయలు కానీ ఈ చెట్టుకు కాసుంటే పైన పడిపోయి ఉంటాయి కదా, అప్పుడు నా తల పగిలి నేను చచ్చి ఊరుకునేవాడిని. కనుకనే దేవుడే తెలివైనవాడు, ఎంతోమంది జనాలకు ఆశ్రయం ఇచ్చే ఈ చెట్టుకి చిన్న చిన్న మర్రికాయలు ఇవ్వడం ఇందులోని పరమార్థం అని అప్పుడు కాశీనాథుడు తెలుసుకున్నాడు. అదేవిధంగా నువ్వు కూడా ఏదో ఒకరోజు తెలుసుకుంటావు తల్లి, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, నీ యొక్క ఆశలు అన్నీ ఎందుకు ఆలస్యం అవుతున్నాయి అని నీకే అర్థమవుతుంది బిడ్డా. ఏదైనా సరే చెప్తే నీకు అర్థం కాదు, అది ప్రత్యక్షంగా నీకు కంటికి కనిపించినట్లు అనుభవంతో చూపిస్తేనే బాగా అర్థమవుతుంది కదా. తప్పకుండా నువ్వు తెలుసుకుంటావు. భక్తి విశ్వాసము అనేది ఎప్పుడు నమ్ము అని నేను చెబుతూ ఉన్నాను కదా. ఆ భక్తి విశ్వాసం నమ్ముకుంటే ఎంత గొప్ప స్థాయికి నువ్వు వెళ్తావో, ఎంత ఆనందం నీ జీవితంలో నిండి ఉంటుందో నీకే తెలుస్తుంది. ఈ సాయిని నమ్ముకున్న వారికి తప్పకుండా నా యొక్క ద్వారకామాయి ప్రవేశం ఉంటుంది. నా దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదు.
బిడ్డా, నాకు ఆకారం లేదు, రూపం లేదు. నేను ఎప్పుడూ నీడలా ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారికి శరీరం అంతా కూడా భక్తితో నిండి అనారోగ్య సమస్యలు ఏది రాకుండా చేస్తాను. నిన్ను నడిపించేది ఆ సూత్రధారిని నేనే కదా. ఈ ఒక్క విషయం నువ్వు కొద్దిగా మనసులో పెట్టుకో. ఇక చివరిగా ఒక్క విషయం తెలుసుకో బిడ్డా. అమ్మా, ఈ సాయిని నమ్ముకున్న వారికి ఎప్పుడు అన్యాయం మాత్రం జరగదు అని తెలుసుకో. ఈ సాయి నీతోనే ఉన్నాను కదా. ఈ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మీకు నచ్చింది కదా? నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.